ఇంట్లో పనులే తేలడం లేదు, కానీ వీళ్ళతో గేమ్స్ ఆడాలి తప్పదు కదా మరి. స్క్రీన్ కి కొంచెమైనా దూరంగా పెట్టాలంటే మన పాతకాలం ఆటలు అలవాటు చేయాల్సిందే మరి. Hi everyone, welcome back to our channel. ఇది friday vlog అన్నమాట. సో ఫ్రైడే అయితే నేను ఐశ్వర్య దీపాన్ని ఇంట్లో వెలిగిస్తాను. iswaraya deepam అంటే మీ అందరికీ తెలిసిందే కదా, uppu deepam అన్నమాట. సో ఆ దీపాన్ని వెలిగించడం వల్ల మనకున్న కష్టాలన్నీ పోతాయి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అలానే లక్ష్మీ కటాక్షం అవుతుంది, రుణ బాధలు ఏమైనా తీరుతాయి. ఇది అందరికీ తెలిసిందే. బట్ ఆ దీపం పెట్టే ముందు ఇలా గుమ్మానికి పసుపు రాసేసి ముగ్గులు వేసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత దీపాన్ని అయితే రెడీ చేసుకోవాలి. సో ప్రతి శుక్రవారం కూడా ఇలా దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. అండ్ అమావాస్య రోజుల్లో కూడా చాలా మంచిది అనమాట. ఈ దీపాన్ని వెలిగించుకోవడానికి ఇలా ఇత్తడి ప్లేట్ చిన్నది తీసుకొని దానికి కుంకుమతో బొట్లు పెట్టుకొని ఇలా ఒక పెద్ద ప్రమిద ఒకటి తీసుకొని దానికి కూడా ఎక్కడ కూడా కొంచెం గ్యాప్ లేకుండా పసుపు రాసుకోవాలండి. రాసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టుకొని అందులో కల్లుప్పు ఉంటుంది కదా, సో దాన్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకో ప్రమిద కూడా తీసుకొని దానికి కూడా ఇలానే పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఇందులో మాత్రం అక్షతలు వేసుకోండి. నెక్స్ట్ దానిపై ఇంకొక దీపం పెట్టుకోవాలన్నమాట ప్రమిద. ఇందులోను కూడా మనం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాము. కొంచెం డ్రై అవనివ్వాలి, ఎందుకంటే ఆయిల్ వేస్తాం కాబట్టి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. మనకి నచ్చిన ఆయిల్ వేసుకోవచ్చు అండి, నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేదా ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు అన్నమాట. సో ఇలా పువ్వులతో దీన్ని అలంకరించుకొని మనం దేవుడి గుడిలో అయితే దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపాన్ని అయితే ప్రతి శుక్రవారం కూడా ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళకి నిజంగా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అండ్ ఏం బాధలు ఉన్నా తీరుతాయండి. మెయిన్ గా మనకి ఎవరైతే అమౌంట్ తో బాగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి కాస్తంత ఊరటగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, పూజ గదిలో ఈ విధంగా పెట్టుకోవాలి. వీలుంటే ఆకు చెక్క కూడా పెట్టుకోవాలండి. సో నాకు ఈరోజు అవైలబుల్ గా లేదు కాబట్టి నేను పెట్టలేదు. అండ్ నెక్స్ట్ అయితే దీపం అయిపోయాక ఇలా కాఫీ అయితే కలిపేసుకున్నాను. ఫోమింగ్ కాఫీ మార్నింగ్ ఏంటి అంత అవసరం అనుకుంటారేమో, ఇది ముందు రోజు ఈవినింగ్ చేసుకుందనమాట. సో కొంచెం మిగిలిపోయింది అనేసి మళ్ళీ క్యాప్చినో కాఫీ అయితే నేను మిక్స్ చేసుకున్నాను. ఈ క్యాప్చినో కాఫీ ప్రిపేర్ చేసేటప్పుడు ఆ మిక్స్ మిగిలిపోయినా కానీ ఫ్రిడ్జ్ లో పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ డేకి యూజ్ చేసుకోవచ్చు. అనవసరంగా పోతుందని నేను మళ్ళీ మార్నింగ్ కలుపుకున్నాను అనమాట, లేదంటే చాయ్ తాగుతాను. కానీ ఈ క్యాప్చినో బయట కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినట్టు ప్రిపేర్ చేస్తే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ లోనికైతే నేను ఇలా ఆవిరి కుడుములు అయితే పెట్టేసుకున్నానండి. సో ఇవి మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ రెసిపీ అన్నమాట. దాంట్లో కొంచెం చట్నీ సాంబార్ ఉంటే మంచిగా తినేస్తారు. అండ్ నెక్స్ట్ ఈ రోజు నేను మసాలా అయితే ప్రిపేర్ చేశాను. దానికోసం అన్ని ఐటమ్స్ హోల్సేల్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఈ మసాలా మాత్రం నేను ప్రిపేర్ చేయట్లేదు, మా అక్క చేస్తుంది. ఎందుకంటే ఇందులో డ్రై జింజర్, వెల్లుల్లి ఇంకా ఏవేవో మిక్స్ చేసి చేస్తుంది అనమాట. స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఏ కర్రీస్ లోనికి వేసినా కర్రీస్ అనేవి మంచి టేస్ట్ వస్తాయి. వెజ్ నాన్ వెజ్ కర్రీస్ కి ఇదే యూజ్ చేసుకోవచ్చు అనమాట. బయట ఎలానో మసాలాస్ వాడ వాడకూడదని చెప్తున్నారు కదా కొన్ని కొన్ని.
కంపెనీలు కూడా మనకి బ్యాన్ అయిపోయాయి. అందుకనేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అన్ని తీసుకొచ్చాను. సో ఏవేవి ఎన్ని గ్రాములు వేయాలో కూడా నేను డీటెయిల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ మసాలా రెసిపీ చాలా మందికి యూజ్ అవుతుంది. అందుకని మొత్తంగా రెసిపీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను సపరేట్ గా పోస్ట్ చేస్తానండి. మళ్ళీ ఇందులోనే పెడితే మీకు అర్థం కాదు కాబట్టి నేను మొత్తం డీటెయిల్ గా చూపించట్లేదు. సో ఈ మసాలా అయితే ఇద్దరం కలిసి ప్రిపేర్ చేసాము. మసాలా అంతా అయిపోయిన తర్వాత పిల్లలు ఎక్కువగా హాలిడేస్ లో స్క్రీన్ కి అలవాటు పడిపోతున్నారని వాళ్ళు అవాయిడ్ చేయడానికి మన పాతకాలం రోజుల్లో ఎక్కువగా మనం ఆడే గేమ్ అన్నమాట అదే వైకుంఠపాళి. అప్పుడు అది వేరేగా వచ్చేది పెద్ద క్యాలెండర్ లా. సో ఇప్పుడైతే దాన్ని కొంచెం చిన్నగా ఒక బుక్ సైజ్ లో ఉంది. ఇందులోనే మనకు లూడో ఉంటుంది అండ్ చెస్ ఉంటుంది, ఈ వైకుంఠపాళి ఉంటుంది. ఇప్పుడు పిల్లలు అయితే దాన్ని స్నేక్ అండ్ లాడర్స్ అని పిలుస్తున్నారు. వైకుంఠపాళి అంటే వాళ్ళకి అర్థం కాదు. బట్ ఈ గేమ్ అయితే మా పిల్లలకి చాలా చాలా నచ్చింది. ఎక్కువ సేపు స్పెండ్ చేస్తున్నారు ఈ గేమ్ ఆడడానికి. అందుకని ఎన్ని పనులున్నా కాసేపు పక్కన పెట్టేసి వాళ్ళతో స్పెండ్ చేస్తే వాళ్ళ స్క్రీన్ కి కాస్తంత దూరంగా ఉంటారనేసి సో మేము కూడా వాళ్ళతో సరదాగా ఈ గేమ్ ఆడడం అయితే స్టార్ట్ చేసాము. ఇవే కాదు, ఇంట్లో చిన్న చిన్న గేమ్స్ ఆడుతూ వాళ్ళ స్క్రీన్ కి అవాయిడ్ చేస్తున్నాం అనమాట. సో మీకు vlog ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మరెందుకు లేట్, లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.